హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక lining బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి ఒక శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చారండి మనకు కస్టమరు. ఓకేనండి. ఈ బ్లౌజ్లోంచి నేను కొలతలు తీస్తూ ఏ విధంగా బ్లౌజ్ని కట్ చేస్తాను అనేది ఈ వీడియోలో చాలా వివరంగా చూపించబోతున్నాను. చాలామంది ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. వాళ్ళకి డీప్ ఎంత తీసుకోవాలి అని కింద నడుము వైపు నుంచి కొలుస్తారండి. అట్లా కాకుండా నేను చాలా ఈజీ మెథడ్లో చెప్తాను అనమాట మీకు డీప్ని ఏ విధంగా కొలవాలనేసి. ఫస్ట్ వచ్చేసి నడుము కొలత, బ్లౌజ్ పొడవు ఎంత అనేది చూద్దామండి. ఉక్సులు పట్టి నుంచి నేను వచ్చేసి కొలుచుకుంటూ వస్తున్నాను. నడుము కొలత ఎంత అనేది నాకు వచ్చేసి ముప్పై ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది చూద్దామండి. ఓకేనా. చూడండి, ఈ విధంగా బ్యాక్ వైపున వచ్చేసి షోల్డర్ వైపు నుంచి ఈ చివరి వరకు ఎంత ఉందో చూసుకుంటే నాకు ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందనమాట. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి డీప్ని కొలుద్దామండి. డీప్ని కొలవడము కొలిచిన తర్వాత ఇప్పుడే తెలిసిపోద్ది అనమాట. నేను మార్క్ చేసేటప్పుడే మీకు ఇంతే యాజ్ టీజ్గా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఎంత వస్తుంది, ఎలా వస్తుంది అనేది కూడాను మీకు చాలా వివరంగా చెప్తానండి. చూడండి, ఈ విధంగా నీట్గా సర్దుకున్న తర్వాత స్కేల్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేయాలండి. ఇంకా షోల్డర్ వైపు నుంచి డీప్ ఎంతవరకు ఉందనేది కొలుచుకోవాలి. నాకు గీత తక్కువ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. ఓకేనండి, ఇప్పుడు ఎంతవరకు అయితే క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఓకేనండి, వీళ్ళు వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి నేను బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పెట్టాను. అంటే పద్నాలుగు ఇంచులకి ఒక ముప్పావు ఇంచు యాడ్ చేస్తే సరిపోద్ది. ముప్పావు ఇంచు దేనికి, కింద నడుము పట్టికి పావు ఇంచు, షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. కానీ వీళ్ళు పావు ఇంచు ఎక్స్ట్రా అడిగారు కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనకి నడుము కొలత ఎంత అంటే ముప్పై ఇంచులు, అందులో నాలుగో భాగం ఎంత ఏడున్నర ఇంచులకు మార్క్ చేసేసాను. ప్లస్ బ్యాక్ వైపు డాట్ కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేశానండి. ఇప్పుడు నడుము కొలత ప్రకారమే వెళ్తున్నాను కాబట్టి ఈ నడుము కొలత నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేశాను. ఇది దేనికంటే అప్పర్ చెస్ట్ కొలత అండి. ఓకేనండి, ఇది డీప్ నెక్ కొలత కాబట్టి నడుము కొలత నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది అనమాట. ఈ అప్పర్ చెస్ట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ డాట్ కింద ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ప్లస్ ఖర్చు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపు డాట్కి వచ్చేసి ఈ విధంగా టేప్ని అయితే ప్లేస్ చేసేసానండి. ఎనిమిదిన్నర వచ్చింది కదా, అందులో సగం ఎంత నాలుగు పావుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇటువైపున కూడా ఈ విధంగా నాలుగు పావుకి మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపితే ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఓకేనండి, ఇక్కడ వచ్చేసి బ్యాక్ వైపున డాట్ పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతైనా మార్క్ చేసేసుకోవచ్చు, లేదంటే ఒక నాలుగు ఇంచుల లోపల ఎంతైనా మార్క్ చేసేసుకోవచ్చు. మూడు, మూడున్నర, నాలుగు ఇంచుల వరకైనా మార్క్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. మనం డాట్కి ఎంత విడిచిపెట్టుకున్నాం వన్ ఇంచు కదా, అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. మనం బ్యాక్ వైపున డాట్ ఎంత విడిచిపెట్టామో అంత ఖచ్చితంగా పట్టి తీరాలండి. అంతకంటే ఎక్కువ పట్టకూడదు, అట్లాగనే తక్కువ పట్టకూడదు. ఇంకా సైడ్ కుట్టుబడి దగ్గర హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలండి పైకి. ఇంకా బ్యాక్ వైపున డాట్ దగ్గర నుంచి ఆ హాఫ్ ఇంచ్లో కలిపారనమాట క్రాస్గా. ఇది ఎందుకు అంటే మనకి సైడ్స్ అనేవి ఎటువంటి ముడతలు రావు, ప్లస్ బ్లౌజ్ కుట్టుకొని వేసిన తర్వాత ఖర్చు కూడా మనకి బయటకు రాదండి, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి ఇంకా నేను వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెడుతున్నాను. ఆది బ్లౌజ్ నుంచి మనం ఫుల్ షోల్డర్ తీయాల్సిన అవసరం లేదండి. డీప్ నెక్ కాబట్టి ఈ కొలతకు వచ్చేసి ఐదున్నర ఇంచులు సరిపోద్దండి. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఇంకా డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా? డీప్ తొమ్మిదిన్నర ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత నేను కొలిచి చూపిస్తానండి. మనం కుట్టిన తర్వాత యాజ్ it ఈజ్గా ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే వస్తుంది అనమాట డీప్. అది ఏ విధంగా అనేది కూడా చూపిస్తాను. ఓకేనండి. బ్రాడ్ వచ్చేసి కింద వైపున వీళ్ళు ఇష్టపడరు కాబట్టి పావు తక్కువ మూడు ఇంచులు మార్క్ చేసేసుకొని ఇంకా నెక్ దగ్గర నుంచి ఆ పావు తక్కువ మూడు ఇంచుల వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా బ్యాక్ వైపున రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు డౌన్ పెడుతున్నానండి నెక్ వైపున. అంటే నెక్ వైపున పట్టుకుని షోల్డర్స్ చారకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ చిన్న చిన్న tips ఖచ్చితంగా పాటించాలి. ఇంక ఇక్కడ చూడండి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసి మనం ఎంత గ్యాప్ తోటి ఈ నెక్ని కుడతాము అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలండి. పావు ఇంచు గ్యాప్ తోటి కదా. ఓకేనా? ఈ పావు ఇంచు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇంక ఇప్పుడు చూడండి, ఈ హాఫ్ ఇంచు షోల్డర్ ఉంది కదా, ఇక్కడికి రెడీ అయిపోద్ది అనమాట బ్లౌజు. ఇదంతా కూడా ఒకసారి నేను కొలిచి చూపిస్తున్నాను మనకి కుట్టిన తర్వాత ఎంత వస్తుంది అనేసి. ఓకేనండి. కుట్టిన తర్వాత వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్ వస్తుంది అనమాట. అంతే వచ్చిందండి ఇక్కడ నాకు. ఓకేనా? అదే మీకు చూపించాను అనమాట. ఈ విధంగా మీరు ఎవరికైనా కూడా ఒకసారి కొలుచుకొని ట్రై చేసి చూడండి. ఒక పైపింగ్ వేసినప్పుడు వచ్చేసి ఒక రెండు గీతలు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోండి. తొమ్మిది ఇంచులు కదా రెడీ అయినప్పుడు బ్లౌజ్ వచ్చింది, దానికి వచ్చేసి ఒక రెండు గీతలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక తొమ్మిది పావు ఇంచు వచ్చేటట్టు మార్క్ చేసేసుకుంటే కరెక్ట్గా మీకు కుట్టిన తర్వాత అంతే వస్తుంది అనమాట, ఏ డౌటు లేకుండా. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసి కార్నర్ నుంచి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసేసుకున్నా. ఇంకా మన ఫార్ములా ఏంటి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకుని ఇంకా హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ ఎక్కిస్తామో హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కదా, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా కొలుచుకుంటున్నాను. నేను వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉంది చంక రౌండ్ అనేది చూపించలేదండి, కానీ ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఏ విధంగా కొలుస్తాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ పెట్టుకున్నాం కదా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి హ్యాండ్ ఎక్కించడానికి, ఈ విధంగా కొలుచుకుంటూ వస్తుంటే నాకు ఉండాల్సిన దానికంటే ఈ చంక రౌండ్ ఎక్కువ ఉందన్నమాట ఆది బ్లౌజ్ కంటే. అప్పుడు మనము షో ఎవరు కూడా ఎవరైనా కూడా ఏం చేస్తారు, అప్పర్ చెస్ట్ కొలతను తగ్గిస్తారండి. అది పెద్ద రాంగ్ అనమాట. అప్పర్ చెస్ట్ కొలతను తగ్గించకూడదు. ఓకేనా? ఈ విధంగా ఒక పావించు పైకి మార్క్ చేసేసుకొని మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసేసుకొని మళ్ళీ ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకొని హ్యాండ్ ఎక్కించడానికి హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే కదా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఆ మార్కింగ్ మీద ఈ విధంగా కొలవాలండి. అంటే ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అది వచ్చేంత వరకు ఇదే ఫార్ములాని ఫాలో అవ్వాలన్నమాట. అది ఎవరికైనా కూడానండి, ఏ సైజు వాటికైనా. అంతేగాని ప్రతి ఒక్కరికి చంకడౌను ఐదున్నర ఆరు అటు చెప్తుంటారు, అది అందరికీ సెట్ అవుదండి. ఓకేనా? కొంతమందికి సెట్ అవుతుంది కానీ చాలా వరకు సెట్ అవుతుంది అనమాట. కానీ ఈ ఫార్ములా అనేది ఎవరికైనా సెట్ అవుతుంది. బ్యాక్ వైపున డాట్కి సైడ్ కుట్టుబడి దగ్గర రన్నర్తో మార్క్ చేసేసుకున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేస్తున్నాను. ఈ చంక దగ్గర మెయిన్ వచ్చేసరికి చాలా వరకు కూడా ఐదున్నర ఆరు ఇంచులు పెట్టేసుకుని ఈ అప్పర్ చెస్ట్ కొలుతుంది కదా, అది ముందుకైనా లేకపోతే వెనక్కైనా జరిపేస్తుంటారండి. ఆ ముందుకి వెనక్కి జరప జరపడం వల్ల మనకు అప్పర్ చెస్ట్ కొలత తేడా వచ్చి బ్లౌజ్ అంతా కూడాను వేసుకోవడానికి పనికి రాకుండా పాడైపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది కదా చంక రౌండ్ని ఏ విధంగా కొలవాలి అనేది. ఓకేనా? అది ఆది బ్లౌజ్ అయినా మెజర్మెంట్ అయినా ఏదైనా పద్ధతి అయితే ఇదనమాట. మీరు ఒకసారి ముందు మెథడ్ ఏంటి అనేది అలవాటు చేసుకోండి. ఓకేనా? మెథడ్ ఏంటి అనేది అలవాటు చేసుకొని మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ మీకే ఓన్గా కొన్ని ఐడియాలు వస్తాయన్నమాట. అంటే అందరి బాడీలు ఒకేలాగా ఉండవు అనేది మీకు అర్థమవుతుంది. అందరి బాడీలు ఒకేలాగా ఉంటే మన కంప్లైంట్సే రావు కదండి. ఇంకా అందరికీ ఐదున్నరలో ఆరులు పెడితే సరిపోతే ఇంకా అందరికీ సెట్ అవ్వాలి కదా. అట్లా సెట్ అవ్వట్లేదు, కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వట్లేదు అంటే మీకు మీరు అర్థం చేసుకోవచ్చు మనం అందరి బాడీలు ఒకేలాగా లేవు అనేసి. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ వచ్చేసి ఇక్కడ కొలుచుకుంటున్నానండి. ఎయిట్ ఇంచెస్ వచ్చిందనమాట. మీరు చూసారు కదా, నేను హ్యాండ్ వచ్చేసి నాలుగు మడతల మీద ఉందనమాట. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఆది జాకెట్ ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్. దానికి వచ్చేసి ఒక ముప్పావు ఇంచు యాడ్ చేస్తున్నాను. కింద పట్టీ కోసం పావించు, షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకున్నానండి. వీళ్ళకి వచ్చేసి ఒక గీతకు మూడున్నర ఇంచుకి మార్క్ చేస్తున్నాను. ఏంటి, హ్యాండ్కి డౌన్ అనమాట. కానీ ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల మనకి చంక వైపున ఎటువంటి ముడతలు కూడా రావండి. మనకు ముడతలు వస్తున్నాయంటే రెండే రీజన్స్, హ్యాండ్కి కరెక్ట్గా మనం హ్యాండ్ డౌన్ పెట్టలేదు, హ్యాండ్ షేప్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా తీయలేదనమాట. ఓకేనా. వీళ్ళకి చంక రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఉంది కాబట్టి ఇంతవరకు మార్కింగ్ పెట్టేసుకున్నాను. ప్లస్ ఖర్చు కూడా మార్కింగ్ పెట్టుకున్నానండి. ఓకే, ఈ షోల్డర్ వైపు నుంచి ఒక టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకొని చూడండి. ఇంకా ఈ చంక్ లూజ్ నుంచి ఈ టూ ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం. ఓకేనా. ఈ పావించి ఈ విధంగా డౌన్ పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఈ పావించులో కలిపేయాలి హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి. మళ్ళీ సగానికి ఒక మార్కింగ్ పెట్టుకొని గీత కానిచ్చి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే చాలా పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. కొత్త వాళ్ళు కూడాను చాలా ఈజీగా హ్యాండ్ని కట్ చేయొచ్చు అండి మన మెథడ్లో. ఓకేనా. నేను చూపించాను కదా, మీరు కూడా ఒకసారి ఇదే పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఓకేనా. ఈ విధంగా అయితే హ్యాండ్ కట్ చేశాను. చివరి వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్, సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నానండి. చూడండి, దీని తర్వాత వచ్చేసి మనము హ్యాండ్కి వచ్చేసి లోతు తీద్దాము. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేశాను. ఓకేనా. మీకు చూసారు కదండి హ్యాండ్ కూడా కట్ చేయడం ఎంత సింపుల్గా చెప్పాను. ఓకేనా. కొత్త వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. మన మెథడ్లో మీరు బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది ఏదైనా కూడాను. ఓకేనా. ఒక వన్ ఇంచు ఘాటు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక వన్ ఇంచుకి మార్క్ చేసేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఈ చంక లూజ్ వరకు ఎంత ఉందో అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఈ హ్యాండ్ లోతు వచ్చేసి గీత తక్కువ ముప్పై ఇంచుకి మార్క్ చేసేసుకున్నానండి. ఓకేనా. గీత తక్కువ ముప్పై ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా హ్యాండ్లో తీసాను. హ్యాండ్లో తీసేటప్పుడు రెండు చివర్లో కూడాను కూసుగా రావాలన్నమాట. ఓకేనా. చూసారా ఎంత పర్ఫెక్ట్ షేప్ వచ్చిందో. ఈ విధంగా వచ్చిందనుకోండి, తీసామనుకోండి, మనకి ఇంకా చంక వైపున వచ్చేసి హ్యాండ్లో ఎటువంటి ముడతలు రావన్నమాట. ఓకేనండి, అంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నానో అది గమనించండి. ఓపెన్స్ ఏమో నా వైపున ఉన్నాయి. ఇప్పుడు హ్యాండ్ అయితే ఎటువైపున కట్ చేసామో ఆ వైపున వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేసుకుని మొత్తం అవుట్లైన్ డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ను చంకని ఇప్పుడే కట్ చేసేస్తున్నానండి. ఓకేనా. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు రావన్నమాట ఇటువైపున. అందుకోసం ఈ రెండింటిని ఇప్పుడే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ పావించు డౌన్ పెట్టాను కదా, ఈ పావించు డౌన్ అనేది నెక్ వైపున ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయాలండి. అప్పుడే మనకి నెక్ వైపున పట్టుకుని షోల్డర్స్ చారవన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి అప్పర్ చెస్ట్ కొలత ఒకటే తీసుకుంటున్నానండి. ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఈ బ్యాక్ పార్ట్తో పని లేదనమాట, తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి నేను ఏ విధంగా ఫ్రంట్ నెక్ ఇవన్నీ కూడా కొలుస్తాను అనేది చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక ఆరు ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను ఫ్రంట్ నెక్ డీప్. ఓకేనా? మళ్ళీ మీకు ఆది బ్లౌజ్ నుంచి కూడా నేను కొలిచి చూపిస్తానండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి చంకలో తీద్దామండి ఫ్రంట్ పార్ట్కి. ఈ విధంగా స్కేల్ తోటి ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకొని మనం ఇది డీప్ నెక్ కాబట్టి ఎంత తీయచ్చు, ఒక హాఫ్ ఇంచ్ అనమాట లోతు, హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకొచ్చేసి ఈ ఫ్రంట్ నెక్ బ్రాడ్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా నెక్ వరకు కట్ చేసాం కదా పై వైపున, అక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసాను. ఓకేనా? మీకు కావాలంటే ఈ విధంగా అయినా హ్యాండ్తో మార్క్ చేసేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్తో అయినా మీరు ఆ చంక లోతును కూడాను మార్క్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియోలో అయితే చూపించలేదు, కానీ ప్రీవియస్ వీడియోలో చూపించున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి నేర్చుకోండి. ఇంక ఇప్పుడు చూడండి, షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి ఇప్పుడు వచ్చేసి ఈ నెక్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. అంటే డీప్ ఏమైనా ఎక్కువైందా తక్కువైందా అనేసి. ఓకేనా? నేను డీప్ వచ్చేసి కొంచెం ఇంకొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలండి. నేను వచ్చేసి ఆరు ఇంచులు మార్క్ చేశాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకొక పావు ఇంచు ఈ విధంగా డౌన్కి మార్క్ చేసేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీరు కావాలంటే స్కేల్తోనైనా రౌండ్ షేప్ ఇచ్చేయచ్చు, లేదంటే ఇంకొంచెం బ్రాడ్గా కూడా మీరు రౌండ్ షేప్ ఇచ్చేయండి, ఇచ్చేయచ్చు, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇవన్నీ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోతూ ఉండడమేనండి. ఓకేనా? అంటే ఈ బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఎక్కడ ఉంటుందో అక్కడ నేను బ్లౌజ్ని ప్లేస్ చేసేసుకుని కొలుచుకుంటున్నాను. ఓకేనా? అంటే పావించు విడిచిపెట్టే నేను ఈ విధంగా కొలుచుకుంటున్నానండి. అంటే అప్పుడు నాకు ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? ఒక పావించి ఇంకా కిందకు మార్క్ చేసేసుకున్నాను. కిందకు మార్క్ చేసుకున్నాను అంటే రెడీ అయిన తర్వాత బ్లౌజ్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసేసి అక్కడ ప్లేస్ చేసేసుకుని నేను షేప్ పట్టి కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టుకుని అక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? వన్ ఇంచ్ దేనికి షేప్ పట్టి జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు మనం ఉక్సుల వైపు డాట్ వేస్తాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే చాలామంది క్రాస్ కటింగ్ బ్లౌజులకు వచ్చేసి సాగదీస్తారండి. ఈ సాగదీయడం వల్ల ఫ్రంట్ లెంత్ అనేది పెరిగిపోద్ది అనమాట. సాగదీయొద్దు. ఓకేనా? క్రాస్ కటింగ్ వరకు నార్మల్గా ప్లేస్ చేయండి. షోల్డర్ ఖర్చుతో కలిపి నేను ఈ విధంగా ప్లేస్ చేసి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అప్పుడు నాకు గీత తక్కువ గీత పన్నెండు కంటే ఒక గీత ఎక్కువ వచ్చిందనమాట. దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ దేనికి హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే మనం కుట్టిన తర్వాత ఇంతకుముందు ఒక మార్కింగ్ పెట్టాం కదా, అక్కడికి వచ్చేస్తుంది అనమాట. అంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత పొడవు అనమాట. ఓకేనండి. ఇంక ఫ్రంట్ వైపు నుంచి కూడా చూపిస్తున్నాను. పావు తక్కువ రెండు ఇంచులు ఉందనమాట. ఓకేనండి. వీళ్ళకి వచ్చేసి ఒక కంప్లైంట్ చెప్పారు, అది ఏంటనేది చెప్తాను. ఫస్ట్ అందరికీ స్టార్టింగ్ బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుంచి రెండున్నర ఇంచులు మార్క్ చేసి ఆ తర్వాత మెయిన్ డాట్ మార్క్ చేస్తాను. వీళ్ళకి వీళ్ళు వీళ్ళకి వచ్చేసి ఒక రెండు ఇంచులు మార్క్ చేసేసాను. ఆ తర్వాత మెయిన్ డాట్ రెండున్నర ఇంచులు మార్క్ చేశాను. ఇంకా సైడ్ వచ్చేసి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసేసుకొని వీటన్నిటికీ కూడాను లైన్స్ డ్రా చేశానండి.
ఇంక ఇక్కడ వచ్చేసి మన ఫార్ములా ఏంటి, మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. అక్కడి నుంచి కొలుచుకుంటే మెయిన్ డాట్ వరకు త్రీ ఇంచెస్ ఉంది. డాట్ని విడిచిపెట్టేసి చివరి వరకు కొలుచుకుంటే మనకు కావాల్సిన నడుము కొలత ఎంత ఏడున్నర, అక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా అప్పర్ చెస్ట్ వరకు ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఖర్చు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లోపలికి ఒక పావించి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఏంటి స్టార్టింగ్ హుక్స్ పట్టుకొని మనకి షోల్డర్స్ అనేవి జారం అనమాట. ఓకేనండి, ఓకేనా. ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఈ విధంగా లైన్స్ డ్రా చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ హుక్స్ పావించు మీరు క్రాస్ తీసిన లోపలికి మార్క్ చేసేసుకున్నా కూడాను కంప్లైంట్ చెప్తారు. అట్లాంటి వాళ్ళకి మీరు హాఫ్ ఇంచ్ తీయొచ్చు, ఏ ప్రాబ్లము ఉండదనమాట. ఓకేనా. ఈ బ్రాడ్ వల్ల ఏమన్నా నెక్కు జారిపోతుందేమో అని అనుకుంటారండి. బ్రాడ్ వల్ల మనకి నెక్కు జారదు. ఓకేనా. బ్రాడ్ వల్ల వచ్చేసి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ ఉంటుంది కానీ నెక్ అయితే జారదు. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఈ పావించి అయితే ఎవరికైనా తీయండి. ఏంటి ఫ్రంట్ అనేది డీప్ వేస్తున్నప్పుడు మాత్రమే ఈ పావించి తీయాలి. ఓకేనా. ఇక్కడ ఒక కంప్లైంట్ అని చెప్పాను కదా, అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కస్టమర్ వచ్చేసి ఈ స్టార్టింగ్ మెయిన్ డాట్ అనేది కొంచెం మిడిల్కి ఉండకుండా సైడ్కి లెఫ్ట్ వైపుకి జరుగుతుందండి, అంటే సైడ్ ఖర్చు ఉంది కదా అటువైపుకి జరుగుతుంది అన్న కంప్లైంట్ చెప్పింది. అందుకోసం నేను ఒక పావించు ఒక హాఫ్ ఇంచు ముందుకు మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు ఎంత వచ్చింది నాకు టోటల్ మూడున్నర ఉందన్నమాట. కానీ నేను ఒక త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. అందుకోసమే బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుంచి స్టార్టింగ్ రెండు ఇంచులు పెట్టాను అనమాట. ఓకేనా, అది రీజన్ అనమాట. మన కస్టమర్ దగ్గర నుంచి ఆ కంప్లైంట్ వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా ఆ కంప్లైంట్ని రెక్టిఫై చేశాను. ఓకేనా. నా దగ్గరికి ఏదైనా కంప్లైంట్ వచ్చినా నేను ఏ విధంగా రెక్టిఫై చేస్తున్నాను అనేటివి కూడా మీకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తున్నానండి. ఓకేనా. నేను బ్లౌజ్ నా దగ్గరకు బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఏ మెథడ్ ఫాలో అయ్యి కట్ చేస్తున్నానో అదే మీకు చూపిస్తున్నా. ఓకేనా. ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ కోసం ఒక మెయిన్ డాట్ వదిలేసి టోటల్ ఎంత ఉంది కింద వైపున అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఎంత ఉంది నాకు తొమ్మిదిన్నర ఇంచులు ఉందన్నమాట. ఈ షేప్ పట్టి కూడాను ఒక ఫార్ములా ప్రకారం మీరు వెళ్ళిపోతే ఎవరికైనా సెట్ అయిపోద్ది. ఏ ఎలా సెట్ అవుతుందని తెలియాలంటే మీరు స్టిచ్చింగ్ వీడియో చూస్తే అర్థమైపోద్దండి. ఓకేనా. మీకు ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఏ క్రాస్ లేకుండా ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకుంటున్నాను చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసి టోటల్ పొడవు ఎంత మనకు వచ్చింది తొమ్మిదిన్నర, దానికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసుకుని ఈ విధంగా పది ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నానండి. ఓకేనా. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఫ్రంట్కి మిడిల్కి డిఫరెన్స్ వచ్చేసి వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నాలుగున్నర పెట్టాను కదా, మిడిల్ వచ్చేసి ఒక మూడున్నర అనమాట. సైడ్ మీ ఇష్టం, నాలుగు పెట్టొచ్చు, నాలుగున్నర పెట్టొచ్చు, లేదు ఐదు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే మీరు ఇట్లా చెప్తే మాకు ఎట్లా అర్థమవుతుంది అని అనుకుంటే అని మీకు డౌట్ రావచ్చు. మీకు అర్థం అవ్వాలంటే ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. ఓకేనా. ఈ ఫ్రంట్ మిడిల్కి మాత్రం వన్ ఇంచ్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి, అది ఏ బ్లౌజులకైనా కూడా. ఇక సైడ్ అనేది మీ ఇష్టం. ఓకేనా. ఓకేనండి. ఈ విధంగా షేప్ పట్టికి షేప్ ఇచ్చేసాను. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఘాటు పెట్టేసుకున్నాను. ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ను కూడా కట్ చేశాను అనమాట. ఓకేనండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి చాలా వివరంగా కొన్ని వీడియోలు చాలా వివరంగా చెప్పున్నాను అనమాట. అంటే ఫ్రంట్ కూడా చాలామందికి సెట్ అవ్వక ఇబ్బంది పడుతుంటారు, చాలా క్లియర్గా చెప్పున్నానండి. ఆ వీడియోలన్నీ కూడాను ఒకసారి డిస్క్రిప్షన్లో కూడాను లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. నా దగ్గర ఆది బ్లౌజ్ వస్తే నేను ఏ విధంగా కొలతలు తీసి కట్ చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపించాను అనమాట.
ఓకేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye.